ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో పెన్సిల్ ప్యాకింగ్ అనే పేరుతో మోసం చేస్తున్నారు. నిజానికి వీళ్ళు ముప్పై వేల రూపాయలు నెల జీతం ఇస్తామని చెప్తారు, కానీ ఆరు వందల యాభై రూపాయలు అడగడం జరిగింది. అందులో మళ్ళీ ఆరు వందలు రిటర్న్ వేస్తామని ఒకసారి చెప్తారు, మళ్ళీ దాని గురించి గట్టిగా అడిగితే ఇవ్వము అని మళ్ళీ చెప్తూ ఉంటారు. సో వీళ్ళ కంపెనీ ఉండదు, అడ్రస్ ఉండదు, ఏమీ ఉండదు. బ్రాంచ్ ఎక్కడుంది అంటే ముంబైలో అంటారు. సో దీనికి సంబంధించి పూర్తి వీడియోని చూడండి, వాళ్ళతో మాట్లాడిన ఆడియో కూడా మీరు వినొచ్చు.
హలో
హలో అన్నా,
హలో,
మా pencil packing work from home job అన్నా. అన్న వాట్సాప్లో మెసేజ్ పంపండి, ఫుల్ తెలుగు డీటెయిల్ వాట్సాప్లో పెడతా.
కాదండి, ఇది వాట్సాప్లో పంపిస్తానన్నారు. దీనికి అమౌంట్ ఏమన్నా కట్టాలా మేము?
आपके कॉल को होल्ड पर रखा है।
Hello,
Hello hello,
pencil packing work from home job, this is my WhatsApp number.
ఆరు వందల యాభై దేనికండి ఇది?
ఆరు వందల యాభై రిజిస్ట్రేషన్ ఫీజ్ అన్న. నా వాట్స్ ఆరు వందల యాభై కంపల్సరీ కట్టాలా?
ఎందుకమ్మా అసలు? అంటే ఉద్యోగానికి ఎక్కడన్నా ఆరు వందల యాభై కట్టించుకుంటారా ఎక్కడన్నా? కానీ మీరు
అర్థం కాలేదు.
ఆహా మీరు పెన్సిల్ ప్యాకింగ్ అన్నారు. ఇప్పుడు మీరు పంపిస్తే
అరే పెన్సిల్ ప్యాకింగ్ ఆరు వందల యాభై ఫీజు కట్టాలా, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలా, అడ్మిషన్ ఫీజు కట్టాలా.
మళ్ళీ మీరు ఆరు వందలు మళ్ళీ రిటర్న్ అంటున్నారు ఏంటి?
ఆరు వందల రిటర్న్ లేదు,
మీరు అన్నారు కదా ఆరు.
ఇది కంపెనీ అడ్మిషన్ అడ్మిషన్ ఫీజు ఉంది.
ఎక్కడ మీ కంపెనీ ఎక్కడండి?
ఓన్లీ హెడ్ ఆఫీస్ ముంబైలో ఉంది. నా చిన్న చిన్న బ్రాంచ్ ఆల్ ఆంధ్ర ఆల్ తెలంగాణలో అవైలబుల్ ఉంది, ఆల్ ఇండియాలో.
ఇప్పుడు మాకు తిరుపతి దగ్గర ఎక్కడుందండి మీది ఆఫీసు?
తిరుపతికి డెలివరీ పంపిస్తా కొరియర్ ద్వారా. నా head office main office only ముంబైలో ఉంది. నా చిన్న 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 బ్రాంచ్ ఆల్ ఇండియాలో అవైలబుల్ ఉంది. విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ, మేడ్చల్, ఆటో నగర్.
ఇప్పుడు తిరుపతి దగ్గర ఎక్కడ వస్తుందండి మీది ఆఫీస్?
ఏ తిరుపతి మీటప్ లేదు, ఓన్లీ ముంబైలో మీటప్ అవైలబుల్.
ఎక్కడ వస్తుంది మీ? అంటే ఆహా, కాదండి, మీ
బ్రాంచ్లో బ్రాంచ్లో ఏ కాదండి, బ్రాంచ్లో మీటప్ లేదు, బ్రాంచ్కి మీటప్ లేదు, ఓన్లీ ముంబైకి మీటప్ అవైలబుల్.
మీటప్ లేదా? ఇప్పుడు మీ ఆఫీస్కి వచ్చి ఒకసారి కలుస్తానండి నేను.
ఆఫీస్ ఆఫీస్ లేదు, తిరుపతిలో ఆఫీస్ లేదు, నా బ్రాంచ్ ఉంది, బ్రాంచ్కి మీటప్ లేదు.
ఎందుకండి అట్లా? ఏదైనా మాకేదైనా డౌట్లు ఉంటే అడగచ్చు కదా మేము అక్కడికి వచ్చి.
నా ఆధార్ కార్డ్ ఫోటో నా డాక్యుమెంట్ వాట్సాప్లో పెడతా. ఓకే,
మీ ఆధార్ కార్డు కాదండి, నేను అది అడగట్లేదు. ఇప్పుడు మాకు ఈ ఇది జాయిన్ అవ్వాలంటే కూడా ఫస్ట్ ఏదైనా కంపెనీ ఉందా లేదా, వీళ్ళు నిజమా కాదా?
కాల్ కట్ చేయండి.
ఫ్రెండ్స్ విన్నారు కదా, ఇదంతా మోసం. దయచేసి డబ్బు కట్టకండి, మోసపోకండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.